పాఠశాల విద్యాశాఖ సంస్కరణలో భాగంగా గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఎంఎస్ నంబర్ 117ను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, టీచర్స్ రీఅపోర్షన్మెంట్ సంబంధించి ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. March 31, 2025 విద్యార్థుల సంఖ్య ఆధారంగా స్కూల్స్లో రీఅపోర్షన్మెంట్ నిర్వహించనున్నారు. ఈ రోల్ను బేస్ చేసుకొని ప్రైమరీ స్కూల్స్ను ఫౌండేషనల్ స్కూల్స్ నందు 1:30, బేసిక్ ప్రైమరీ స్కూల్స్ నందు 1:20, మోడల్ ప్రైమరీ స్కూల్స్ నందు ఐదుగురు ఉపాధ్యాయులు ఉండే విధంగా రాబోయే విద్యా సంవత్సరం నుంచి మార్పు చేయనున్నారు. యూపీ స్కూల్స్ నందు 1:30 ఆధారంగా టీచర్స్ను కేటాయించనున్నారు. 5,000 వరకు ఫౌండేషనల్ స్కూల్స్, 19,000 వరకు బేసిక్ ప్రైమరీ స్కూల్స్, 9,200 వరకు మోడల్ ప్రైమరీ స్కూల్స్ రానున్నాయి. హై స్కూల్స్ నందు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు 1557 schools, 6 to 10th కలిగినటువంటి హై స్కూల్స్ 5000, ఇక 900 యూపీ పాఠశాలను హై స్కూల్గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇక 1200 యూపీ పాఠశాలలు అలాగే కొనసాగనున్నాయి. దాదాపు 7,900 వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సర్ప్లస్గా మారనున్నట్లు సమాచారం. 1:53 అనుసారము హై స్కూల్స్ నందు ఒక సెక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రోల్ 54కు మించినప్పుడు మాత్రమే రెండవ సెక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్స్ ప్రస్తుతం ఏ మేనేజ్మెంట్లో ఉన్నారో టీచర్స్ అదే మేనేజ్మెంట్లో మాత్రమే ట్రాన్స్ఫర్స్ జరగనున్నాయి. +2 పాఠశాలల్లో పనిచేస్తూ +2 విద్యార్థులకు బోధిస్తున్న వారు అదే పాఠశాలలో 8 ఇయర్స్ సర్వీస్ పూర్తయితే కంపల్సరీ బదిలీ కావాలి. 8 ఇయర్స్ సర్వీస్ పూర్తి కాని పక్షంలో అదే పాఠశాలలో కొనసాగవచ్చు, లేదా వాళ్ళు కోరుకుంటే బదిలీకి అప్లై చేసుకోవచ్చు. 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు భర్తీ చేయుటకు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు అన్నీ కూడా డిఎస్సిలో భర్తీ చేయనున్నారు. ఈసారి బదిలీలలో పోస్టులను బ్లాక్ చేయరు అనేటువంటి సమాచారం ఉంది. మెరిట్ కమ్ రోస్టర్ ఆధారంగా సీనియారిటీ లిస్టులను తయారు చేయనున్నారు. దీని ఆధారంగా ప్రమోషన్స్ ఇస్తారు.
హెచ్ఎంల బదిలీల అనంతరం ప్రమోషన్లు, ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ల బదిలీలు, అనంతరం స్కూల్ అసిస్టెంట్ల ప్రమోషన్లు, ఆ తర్వాత ఎస్జిటిస్ ట్రాన్స్ఫర్స్ నిర్వహించనున్నారు. సెకండరీ గ్రేడ్ Teachers Promotions అనంతరం మాత్రమే డిఎస్సి నియామకాలు చేపట్టనున్నారు. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ ప్రకారము ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కోరుకున్నవారు మే 31 నాటికి న్యూ స్కూల్స్లో జాయిన్ అయ్యే విధంగా టెంటేటివ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ట్రాన్స్ఫర్ అయినప్పటికీ రిలీవర్ రానట్లయితే వచ్చేంత వరకు వారు ఓల్డ్ స్కూల్లోనే కొనసాగాలి. రేషనలైజేషన్ ఎఫెక్ట్ అవుతున్నటువంటి టీచర్సు 2023లో మాత్రమే ఈ పాఠశాలకు వచ్చి ఉంటే వారికి రెండు అవకాశాలు ఇవ్వనున్నారు. ఒకటి, వారి పాత స్టేషన్ పాయింట్లు 8 సంవత్సరాలకు మించకుండా, అనగా పాత స్కూల్లో 10 ఏళ్ళు పనిచేసినప్పటికీ వారికి 8 సంవత్సరాలు మాత్రమే కౌంట్ చేసి పాయింట్లు ఇవ్వనున్నారు. ఇక రెండవది, ప్రస్తుత స్కూల్ పాయింట్లు మరియు రేషనలైజేషన్ పాయింట్లు, ఈ రెండిట్లో ఏది బెటర్ అయితే అది వాళ్ళు ఆప్ట్ చేసుకొని ట్రాన్స్ఫర్ కావాల్సి ఉంటుంది. ఇక ప్రిఫరెన్షియల్ కేటగిరీలో 2023లో ఈ పాఠశాలకు వచ్చి ఇప్పుడు రేషనలైజేషన్కు ఎఫెక్ట్ అయినట్లయితే వారు ప్రిఫరెన్షియల్ పాయింట్స్ కూడా వాడుకోవచ్చు అనేటువంటి సమాచారం. మరింత ఖచ్చితమైన సమాచారం Teachers Transfers GO release అప్పుడు మాత్రమే తెలియనున్నది. న్యూ గైడ్లైన్స్లో భాగంగా
కొన్ని యూపీ స్కూళ్లను కొనసాగిస్తున్నారు. మరి కొన్ని యూపీ స్కూళ్లను అప్గ్రేడ్ చేసి హై స్కూళ్ళగా నిర్వహించనున్నారు. మరికొన్ని అప్పర్ ప్రైమరీ స్కూళ్లను చేసి మోడల్ ప్రైమరీ స్కూళ్ళగా కొనసాగించనున్నారు.
ఇక ప్రైమరీ స్కూల్స్కు సంబంధించి పూర్వ ప్రాథమిక విద్య అనగా అంగన్వాడీ క్లాసెస్తో పాటు ఫస్ట్ అండ్ సెకండ్ క్లాసెస్ ఉన్నట్లయితే వాటిని ఫౌండేషనల్ స్కూల్స్గా, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉండేటువంటి స్కూల్స్ను బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం ఇచ్చే విధంగా model primary schools first class నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఏర్పాటు చేయనున్నారు. మరికొన్ని హై స్కూల్స్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కొనసాగించనున్నారు. Surplus స్కూల్ అసిస్టెంట్లను అవసరమున్న హై స్కూళ్ళకు, ఆ తర్వాత model primary schools, primary school head మాస్టర్స్గా సర్దుబాటు చేయనున్నారు. మొదట్లో పాఠశాల విద్యాశాఖ కేవలము మిగులు స్కూల్ అసిస్టెంట్లను
నీడీ హై స్కూల్స్కు అలాగే మోడల్ ప్రైమరీ స్కూల్స్కు ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా సర్దుబాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మారిన గైడ్లైన్స్ను అనుసరించి అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కూడా మిగులు స్కూల్ అసిస్టెంట్లను రోల్ను అనుసరించి సబ్జెక్టు వైజ్గా సర్దుబాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఉర్దూ ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ స్కూళ్లకు సెకండ్ గ్రేడ్ టీచర్స్ తెలుగు వారిని కేటాయిస్తామని సమాచారం. అయితే దీనిపైన మరింత స్పష్టత రావాల్సి ఉంది.
రీఅపోర్షన్మెంట్ గైడ్లైన్స్ను అనుసరించి ప్రైమరీ, యూపీ మరియు హై స్కూల్స్కు రోల్ను అనుసరించి ఏ విధంగా పోస్టులను కేటాయిస్తారో వివరంగా ఇప్పుడు చూద్దాం. Anganwadi plus first and second classes కలిగిన ఫౌండేషనల్ స్కూల్స్కు 30 వరకు రోల్ ఉన్నట్లయితే ఒక ఎస్జిటిని, 31 నుంచి 60 వరకు రోల్ ఉన్నట్లయితే ఇద్దరు ఎస్జిటిలను కేటాయించనున్నారు. ఇక basic primary schools first class నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అప్ టు 20 వరకు రోల్ ఉన్నట్లయితే ఒక ఎస్జిటిని, 21 నుంచి 60 వరకు ఇద్దరు ఎస్జిటిలను కేటాయించనున్నారు. 45కు మించి రోల్ ఉన్నట్లయితే వాటిని మోడల్ ప్రైమరీ స్కూళ్ళగా తీర్చిదిద్దనున్న విషయం తెలిసిందే. ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ నందు 59 వరకు రోల్ ఉన్నట్లయితే ఒక ప్రైమరీ స్కూల్ హెచ్ఎంతో పాటు ముగ్గురు ఎస్జిటిస్ను ఇవ్వనున్నారు. ఇక 60 లేదా 60కి మించి 150 వరకు ఒక ప్రైమరీ స్కూల్ హెచ్ఎంతో పాటు నలుగురు ఎస్జిటిలను ఇవ్వనున్నారు. ఇక 150 రోలుకు మించి ప్రతి 30 మంది విద్యార్థులకు ఒక ఎస్జిటి పోస్ట్ను కేటాయించనున్నారు.
యూపీ స్కూల్స్కు సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు నామ్స్ అనుసరించి కేటాయించడం జరుగుతుంది. యూపీ స్కూల్స్ నందలి 6 టు 8th class రోల్ను అనుసరించి మొదటి 10 మందికి ఒక ఎస్ఏ పోస్టు, ఎస్ఏ పోస్టు అందుబాటులో లేనట్లయితే ఒక ఎస్జిటిని, 11 నుంచి 30 రోలు వరకు 2 ఎస్ఏ పోస్టులు, అందుబాటులో లేనట్లయితే 2 ఎస్జిటిలను, ఇక 31 నుంచి 140 వరకు 4 ఎస్ఏ పోస్టులను, అందుబాటులో లేనట్లయితే 4 ఎస్ఏలకు బదులుగా 4 ఎస్జిటిలను, ఇక 141 నుంచి 175 వరకు 5 ఎస్ఏ పోస్టులను, అందుబాటులో లేనట్లయితే 5 ఎస్జిటి పోస్టులను కేటాయించనున్నారు. కేవలము ఎస్ఏలు సర్ప్లస్గా ఉన్నప్పుడు మాత్రమే యూపీలకు కేటాయిస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. ఒకవేళ సర్ప్లస్లో లేనట్లయితే ఎస్జిటిలను మాత్రమే కేటాయిస్తారని చెప్పడం జరిగింది. ఈ కేటాయింపు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఎస్ఏ పోస్టుల కేటాయింపు సబ్జెక్ట్ వైజ్గా సీక్వెన్సు ఒక పోస్టు ఎస్ఏ ఉన్నట్లయితే హిందీ, ఇద్దరు ఎస్ఏలు ఉన్నట్లయితే హిందీతో పాటు ఇంగ్లీషు, నలుగురు ఎస్ఏలు ఉన్నట్లయితే హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఆ తర్వాత బయాలజికల్ సైన్స్ పోస్టు. ఒకవేళ 5 ఎస్ఏలు కేటాయించవలసి వస్తే హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్, బిఎస్తో పాటు సోషల్ స్టడీస్, ఆ తర్వాత ఇంకనూ రోల్ ఉన్నట్లయితే పిఎస్, చివర్లో తెలుగు పోస్టును కేటాయించనున్నారు. ఈ సీక్వెన్స్ పైన కూడా మీ అభిప్రాయాన్ని మెసేజ్ రూపంలో తెలియజేయగలరు.
ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కొనసాగనున్న హై స్కూల్స్ నందు అప్ టు 10 రోల్ వరకు ఇద్దరు ఎస్జిటిలను, 11 నుంచి 30 వరకు రోల్ ఉన్నట్లయితే ముగ్గురు ఎస్జిటిలను, ఇక 31 నుంచి 59 వరకు రోల్ ఉన్నట్లయితే ఒక ప్రైమరీ స్కూల్ హెచ్ఎంతో పాటు ముగ్గురు ఎస్జిటిలను కొనసాగించనున్నారు. అప్ టు 53 రోల్ ఉన్నట్లయితే ఒక సెక్షను, 54 నుంచి 93 వరకు రోల్ ఉన్నట్లయితే రెండు సెక్షన్లు, 94 నుంచి 133 రోల్ ఉన్నట్లయితే మూడు సెక్షన్లు. ఈ విధంగా రోల్ను అనుసరించి సెక్షన్స్ డివైడ్ చేయనున్నారు. టేబుల్ స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను, దీన్ని గమనించగలరు. ఇక సెక్షన్ వైజ్గా కేటాయించనున్న టీచర్ పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. 5 సెక్షన్లు అనగా 6 నుంచి 10వ తరగతి 5 సెక్షన్లు కలిపి ఫస్ట్ లాంగ్వేజ్ ఒక పోస్టు, సెకండ్ లాంగ్వేజ్ 1, ఇంగ్లీష్ 1, maths 1, PS 1, BS 1, social 1, ఈ విధంగా 7 పోస్టులు కేటాయించనున్నారు. ఇక అదనంగా మరొక సెక్షన్ అనగా 6 సెక్షన్ ఉన్నట్లయితే మ్యాథ్స్ పోస్టులు అడిషనల్గా 1 అనగా టోటల్ 2 మ్యాథ్స్ పోస్టులను కేటాయించనున్నారు.
ప్రతి క్లాసుకు డబల్ సెక్షన్ ఉన్నట్లయితే అనగా 5 క్లాసులకు 10 సెక్షన్లు అయినప్పుడు మాత్రమే. ఇంకా క్లారిటీగా చెప్పాలి అనిపిస్తే రోలు 374ను మించినప్పుడు మాత్రమే ప్రతి సబ్జెక్టుకు 2 పోస్టులు కేటాయించబడతాయి. ఈ విధంగా సెక్షన్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా పోస్టుల కేటాయింపును మీరు టేబుల్లో చూడవచ్చు. హై స్కూల్లో రోలు 75 కంటే తక్కువగా ఉన్నట్లయితే హెడ్ మాస్టర్ కానీ పిఈని కానీ కేటాయించరు. సీనియర్ మోస్ట్ స్కూల్ అసిస్టెంట్ మాత్రమే హెచ్ఎంగా యాక్ట్ చేయవలసి ఉంటుంది. హై స్కూల్ నందు రోలు 76 లేదా అంతకు మించి ఉన్నప్పుడు మాత్రమే ఒక హెచ్ఎం పోస్టు, ఒక పిఈ పోస్టు లేదా పీఈటీ పోస్టు కేటాయించడం జరుగుతుంది. రోలు 400కు మించినట్లయితే రెండవ పిఈ పోస్టును అలాట్ చేయబడుతుంది. 751కి మించినప్పుడు మాత్రమే మూడవ పిఈ పోస్టు అలాట్ చేయబడుతుంది. ఆ తర్వాత ప్రతి 350 స్టూడెంట్స్కు అడిషనల్గా మరొక ఎస్ఏపిఈ పోస్టును కేటాయిస్తారు.
ఇది ప్రస్తుతానికి ఉన్న Teachers Transfers మరియు Promotions రీఅపోర్షన్మెంట్కు సంబంధించిన సమాచారం. చాలామంది ఉపాధ్యాయ మిత్రులు వీడియోలో వారికి ఉన్నటువంటి డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఈ డౌట్స్ అన్నీ కూడా నాకున్న సమాచారం మేరకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని మన ఉపాధ్యాయ మిత్రులకు షేర్ చేయండి. మరింత లేటెస్ట్ సమాచారం కొరకు NAG TECH HUBకు.